మహిళల రక్షణ, భద్రతే లక్ష్యంగా శక్తి యాప్‌ను మరింత మెరుగ్గా తీర్చిదిద్దుతామని హోంమంత్రి వంగలపూడి అనిత స్పష్టం చేశారు. పోలీస్ కమిషనర్ కార్యాలయంలో ఆమె శక్తి యాప్పై సమీక్ష నిర్వహించారు. శక్తి యాప్ను ఇప్పటికే చాలా మంది డౌన్లోడ్ చేసుకున్నారని తెలిపారు. దీన్ని మరింత సులువుగా, మెరుగైన సేవలు అందించేలా తీర్చిదిద్దాలని నిర్ణయించామన్నారు. యాప్పై అనేక మంది రకరకాలుగా మాట్లాడుతున్నారని, దాని గురించి పట్టించుకోమన్న హోంమంత్రి మహిళల భద్రతే తమకు ప్రధానమని స్పష్టం చేశారు.
మార్చి ఎయిత్ ఉమెన్స్ డే రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఒక శక్తి యాప్ రిలీజ్ చేయగలిగాం. శక్తి యాప్ తో పాటు ఆ రోజే మనకు women child safety wing separate గా ఏర్పాటు చేసుకుని దానికి పదిహేడు కోట్ల రూపాయలని బడ్జెట్ లో కూడా సెపరేట్ గా కేటాయించుకోవడం జరిగింది. మహిళల భద్రత అన్నది టాప్ ప్రయారిటీ తీసుకొని రోజు అందరం కూడా పనిచేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే శక్తి యాప్ ఉందో శక్తి యాప్ ని ఇప్పటికే చాలా మంది డౌన్లోడ్ చేసుకుంటున్నారు. ఇంకా దాన్ని ఏమైనా సింప్లిఫై చేయాలా, ఇంకా ఇంకా అప్గ్రేడ్ చేయాలా ఏంటి అన్న విషయం మీద రివ్యూ కూడా చేసుకోవడం జరిగింది. ఇంకా దీన్ని ఇప్పుడు పైలట్ ప్రాజెక్ట్ కింద మేము కూడా రన్నింగ్ లో కూడా ఇంకా ఎలా సింప్లిఫై చేయాలి, ఇంకా అందులోని ఇంచుమించుగా పది సేవలు ఇందులో పెట్టి మహిళల రక్షణని ప్రయారిటీగా తీసుకుని ఈరోజు ఈ యాప్ను కూడా డెవలప్ చేయడం జరిగింది. ఎస్ఓఎస్లో హ్యాండ్ గెస్చర్ అంటూ ఉంటుంది. అది కనుక మనం ఆన్ చేసుకొని జస్ట్ మూడు సార్లు త్రీ టు ఫైవ్ టైమ్స్ కనుక మనం షేక్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళ లొకేషన్తో పాటు అక్కడ నియర్ బై పోలీస్ స్టేషన్కి వెళ్ళి వన్ వన్ టూకి ల్యాండ్ అయ్యే పరిస్థితి కూడా ఉంది. సో ఇలాంటివే కాకుండా ఈవెన్ ఎక్కడైనా ఓపెన్ డ్రింకింగ్ చేయడం కానీ కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒక ఫోటో క్లిక్ చేస్తే ఆ ఫోటోని సబ్మిట్ చేస్తే ఇమీడియట్ గా నియర్ బై పోలీస్ స్టేషన్కి వెళ్ళే విధంగా దాన్ని సింప్లిఫై చేయడం. అదేవిధంగా ఎవరికైనా నైట్ షెల్టర్స్ కావాలి, అమ్మ ఇంటికి వెళ్ళలేని పరిస్థితి, అటువంటి టైంలో తను ఒంటరిగా ప్రయాణం చేయలేక ఒంటరిగా ఉండలేని టైంలో ఆ యాప్లో కనుక మాకు వాళ్ళ తన లొకేషన్ పంపిస్తే నియర్ బై ఉన్న వన్ వన్ స్టాప్ సెంటర్ అవనియండి, ఏదైనా అక్కడ నియర్ బై ఉన్న ఒక షెల్టర్కి అమ్మాయిని పంపించి తను కేర్ టేక్ చేసుకునే పరిస్థితి కూడా కనిపిస్తుంది. దీనికి ఇంకొంచెం సింప్లిఫై చేసుకోవడానికి women and child welfare department వాళ్ళతో కూడా లోకల్లో ఎన్జిఓస్ వీళ్ళందరితోని కూడా మీటింగ్ ఏర్పాటు చేసుకుని యాప్ని ఇంకొంచెం అందరికీ కూడా చేరువయ్యేటట్టుగా చేసుకుంటాం. ఇంకా ఫుల్ డీటెయిల్స్తో యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మళ్ళీ మేము ముందుకు వస్తాం. ఆల్రెడీ శక్తి యాప్ వర్క్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా డౌన్లోడ్ చేసుకొని మీ రక్షణే మా బాధ్యత కాబట్టి మీ రక్షణే ధ్యేయంగా పనిచేస్తున్న ఈ గవర్నమెంట్కి సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను.